గణేష్ నవరాత్రి ఉత్సవాలను, మిలాన్ ఉన్ నబీ పండుగలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి డీఎస్పీ సత్తయ్య గౌడ్ అన్నారు. మంగళవారం నాడు సదాశివపేట పట్టణంలోని ఎంజీ గార్డెన్ ఆవరణలో సీఐ మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో శాంతి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా డీఎస్పీ సత్తయ్య గౌడ్ పాల్గొని మాట్లాడుతూ పండుగలు శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఉమా, తహసీల్దార్ శైలజ, మున్సిపల్ వైస్ చైర్మన్ చింత గోపాల్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గడీల రామ్రెడ్డి, బిజెపి పట్టణ అధ్యక్షుడు శ్రీనివాస్, నాయకులు సిద్ధన్న, చిన్న పటేల్, ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గణేష్ ఉత్సవం అనేది ఒక ఆనవాయితీ. మన బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర సమర సమ ఆ టైంలో, స్వాతంత్రోద్యమ టైంలో భారతీయులందరినీ ఏక ఏకతాటిపైకి తీసుకురావడానికి అప్పుడు పూనాలో స్టార్ట్ చేసి ఒక ఐకమత్య వేదికగా చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. అదే దాన్ని భారతీయులుగా మనము దాన్ని సంప్రదాయంగా స్వీకరిస్తూ ఇది ఒక గొప్ప పండుగగా ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది. దీన్ని కొన్ని వేల కోట్ల ఖర్చుతోటి ఈ పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. దీని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది జీవనోపాధి నడుస్తూ ఉంది. కాబట్టి మనకు తెలుసు, హిందూ సంప్రదాయం ప్రకారం ఆదిదేవుడు అంటాము మన గణేష్ చతుర్థి. ఈ గణేష్ ఎవరైతే మనం పూజిస్తామో ప్రతి పూజకి మనం హిందువులలో ఏది స్టార్ట్ చేయాలన్నా ప్రథమ దేవుడిగా మనం ఫస్ట్ గణేష్ పూజ చేసిన తర్వాతనే ఇది మిగతా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి అలాంటి గణేష్ చవితి ఇప్పుడు మనము ఈ సదాశివపేట పట్టణంలో శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలనుకుంటున్నాము. ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా డిఎస్పి గారికి, అదేవిధంగా ఒక డిఏ మా డిఎస్పి గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ మేడంకి, ఎం మున్సిపల్ కమిషనర్ మేడంకి, అదేవిధంగా మా ఏడీఈ సార్ గారికి, జెడ్పీటీసీ రామరెడ్డి గారికి, మండల ప్రెసిడెంట్ కాంగ్రెస్ సిద్ధన్న గారికి, అక్బర్ భాయ్కి, శ్రీనివాస్కు, చిన్న పటేల్కి, మాణిక్య గారికి, అలాగే వైస్ చైర్మన్ మున్సిపల్ గోపాలన్న గారికి, అలాగే మన పెద్ద ఎక్కువ మన సదాశివపేటకి సత్యనారాయణ గారికి, ఇక్కడికి హాజరైనటువంటి అందరి కౌన్సిలర్స్కి, సర్పంచ్లకి, యువతకి, ప్రెస్, మీడియా, ఎలక్ట్రానిక్స్ మన వాళ్ళకి, రిమైనింగ్ ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మన రెవెన్యూ సిబ్బందికి పేరు పేరున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయగానే మీ మీ యొక్క నాలుగు గంటల కాల వ్యవధిని ఇక్కడ మా దగ్గర స్పెండ్ చేయడానికి వచ్చి మీ యొక్క ముఖ్య సందేశాలు, సూచనలు మరియు మీరు శాంతియుత వాతావరణంలో.
మనం ఇప్పుడు శాంతి పీస్ కమిటీ మీటింగ్ పెట్టుకున్నాము. దీంట్లో ఈ నిర్వాహకులని మనకు గణేష్ నిర్వాహకులకు ఎవరికి కూడా మనం పిలవలేదు. అంటే మన ఆఫీసర్లు మన ఆఫీస్ మన ఆఫీసర్ చెప్పిన దాని ప్రకారం ఫస్ట్ అయితేంది, ఎవరైతే మనకు ప్రతి ఒక్కరు రిప్రజెంటేటివ్స్గా ఉంటారు కాబట్టి ఈ ఆల్ కౌన్సిలర్స్ని, సర్పంచుల్ని మరియు ఈ రాజకీయ ప్రతినిధులని పిలవడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఏర్పాట్లు ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నాము అనే దానికి మీకు ముఖాముఖిగా ఎవరి నుంచి లాస్ట్ టైం గత అనుభవాలు, తర్వాత మన ఏర్పాట్ల విషయంలో ఎక్కడ లాప్సులు జరిగినాయి అనే దానికి మన మన స్టేక్ హోల్డర్స్గా ఇప్పుడు ఉద్యోగం మన ప్రభుత్వ ఉద్యోగులుగా, అధికారులుగా ఎంఆర్ఓ మేడంని, మున్సిపల్ కమిషనర్ గారిని అండ్ ఎంపీడీఓ గారిని, మన ఏడీ సార్ గారిని, ఎవరైతే మనకి ఈ ఈ నవరాత్రుల సందర్భంగా ఎవరెవరైతే మనకి తోడ్పాటును అందిస్తారో.
చేసుకోవాలన్నదే ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ఈసారి మనకు రెండు వచ్చినాయి, ఒకటి నవరాత్రులు, రెండోది మిలాదు నబీ. ఇప్పుడు ఇరుపక్షాల పెద్దలు కూడా చెప్పారు, వాళ్ళ ఒపీనియన్స్ చెప్పారు. ఆ ఒపీనియన్స్ పాటించుకుంటే సరిపోతుంది. నాకు దీంట్లో ప్రధానంగా నాకు ఒకటే కావాల్సింది అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఒక రిక్వెస్ట్ పోలీస్ తరఫున, ఒక కమిటీ అనేది గతంలో ఉండే, కానీ కొన్ని కారణాల వల్ల, వివిధ కారణాల వల్ల అది మధ్యలో నిలిచిపోయింది. కాబట్టి ఇప్పుడున్న ఇక్కడ ఉన్న అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, సాధ్యమైనంత తొందరగా ఈసారి ఆ కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ నవరాత్రులని మనము ప్రోగ్రామ్స్ని, ఉత్సవాలు నిర్వహిస్తే మంచి సక్సెస్ వస్తుంది. ఏది పెద్ద అసాధ్యం కాదు, కాకపోతే మనం అనుకోవడం అనేది ముఖ్యం. మనం అనుకుంటే ఏది కూడా ఆగదు, అన్నీ కూడా సవ్యంగా సాగుతాయి.
సార్, ఎనిమిదో తారీఖు ఇస్తాం సార్.
అదే నేను అనేది, మీరు అది మీరు డిసైడ్ చేయండి.
ఏడు తారీఖు సార్.
మేము ఖచ్చితంగా ఎనిమిది తారీఖు నాడు అంటున్నారు మరి అందరికీ
చెప్పండి సార్, మీరు చెప్పండి, అర్థం లేదు. ఎనిమిది నాడు యువకులు వాళ్ళందరూ రమ్మని సార్, ప్రతి ఒక్కరు.
ఎనిమిది తారీఖు నాడు పదకొండు గంటలకు అంటున్నారు.
ఆదివారం
నిన్న
రాసిపేట టౌన్ అది, రాసిపేట టౌన్
ఆమోదయోగ్యమైతే
రాసిపేట టౌన్ అండి. అది మనం.
ఆ టౌనే
ఉదయం పదకొండు గంటలకు ఆ కార్యక్రమం ఒకటి శ్రీరామ్ మీరు చెప్పండి.
శ్రీరామ్ మందిర్.
మీరు అయితే దానికి తగ్గ మా యొక్క ఎలాంటి సహకారం ఉన్నా మేము చేస్తాం మొదలు అదొకటి. తర్వాత ఈ అధికారులకు, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి ఏడి గారికి మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి సార్, ఇప్పుడు ఈ టౌన్లో కానీ రూరల్లో కానీ ఈ హ్యాంగింగ్ కిందికి మన ఉన్న వైర్లను కొంచెం సెట్ చేపియండి సార్. ఈ అంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్పెషల్లీ ఈ గణపతులు పోయే ఎన్ రూట్లో ఎన్ రూట్లో తగలకుండా ఉన్నదాన్ని కొంచెం మెరుగ్గా ఉండేలాగా చేపియండి సార్. తర్వాత అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఒక నిర్ణయం తీసుకుంది అంటున్నారు. దాని గురించి ఉత్తర్వుల కోసం మీరు వేచి చూస్తుండ్రు. సరే, ఆ ఉత్తర్వులు అనేటివి వస్తే సరే, లేకుంటే పెద్ద మొత్తం కూడా ఏం కాదు, నామినల్ ఫీజే ఉంటుంది. ఐదు వందలు వెయ్యి రూపాయలు. కొంచెం పెద్ద గణపతి కాడ వెయ్యి రూపాయలు, చిన్న గణపతి కాడ ఐదు వందల రూపాయలు కాబట్టి అది పెద్ద గొప్ప పెద్ద మొత్తం కాదు. కానీ కాకపోతే ఏంటంటే మీరు అఫీషియల్గా తీసుకుంటే వాళ్ళు ఒక మంచి రక్షణ పద్ధతులు పాటిస్తూ మీకు కనెక్షన్ ఇస్తారు కాబట్టి ఎలాంటి లీక్ షార్ట్ సర్క్యూట్ కానీ ఏం లేకుండా ఉంటుంది. ఎలాంటి ప్రమాదాలకు దారితీయరు. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎత్తు ఎత్తు కావడానికి అవకాశం ఉంటుంది. మరియు ముఖ్యంగా మనం ఏం చేస్తాం, గణపతి మండపాలను ముఖ్య మంచిగా ఉండడానికి డెకరేషన్స్ కోసం ఈ ఫెవికాల్, థర్మాకోల్ కానీ దూదితోటి కానీ మనం అన్ని డెకరేషన్ చేస్తాం. అవేంటి?